మంత్రి నారాయణ చేస్తున్న కుట్రలతో రెడ్ క్రాస్ సంస్థ ప్రతిష్ట దెబ్బ తినకూడదు అన్న ఆలోచనతో చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు Nellore Red Cross chairman M L C Parvathareddy Chandrasekhar Reddy ప్రకటించారు. గత నాలుగేళ్లుగా రెడ్ క్రాస్ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తుంటే ప్రస్తుతం మంత్రి నారాయణ రెడ్ క్రాస్ ప్రతిష్టతను దెబ్బతీసేందుకు కుట్రలు పన్నుతున్నారని చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో ఆరోపించారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ తానేనని చెప్పారు. తనపై కుట్రలను పన్ని చైర్మన్ పదవి నుంచి తొలగించాలని మంత్రి నారాయణ రాష్ట్ర కమిటీ నుంచి ఆగ మేఘాల మీద ఆర్డర్స్ తీసుకొచ్చారని తెలిపారు. మంత్రి తీసుకొచ్చిన ఆర్డర్స్ రెడ్ క్రాస్ లో ఎక్కడా చెల్లుబాటు కావన్నారు. తన వల్ల రెడ్ క్రాస్ కు ఎలాంటి ఇబ్బంది రాకూడదని, ప్రజలకు అందుతున్న సేవలు ఎక్కడా నిలిచిపోకూడదన్న ఉద్దేశంతో తాను రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేస్తూ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. రాజీనామా పత్రాన్ని మేనేజ్మెంట్ కమిటీకి అందజేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా తన హయాంలో రెడ్ క్రాస్ లో చేపట్టిన వివిధ ప్రాజెక్టులు, సేవా కార్యక్రమాలు చంద్రశేఖర్ రెడ్డి మీడియాకు వెల్లడించారు.
అక్కడ బ్లడ్ బ్యాంక్ కానీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా పేదలకు అండగా నిలబడి సర్వీస్ చేస్తూ ఉంది. దాన్ని ఈ రోజుకి నేను మీకు ఇరవై రోజుల్లో మేము చేంజ్ చేసుకుంటామంటే కూడా అర్ధాంతరంగా లేదు, మీరు ఒకటి రెండు రోజుల్లో మార్చాల్సిందేనని మాట్లాడి ఈ విధంగా చేంజ్ చేస్తే రేపు పొద్దున దాంట్లో సుమారుగా రెండు వందల మంది స్టాఫ్ ఉన్నారు. సుమారుగా రోజు కూడా అక్కడికి బ్లడ్ బ్యాంక్కి కానీ, క్యాన్సర్ హాస్పిటల్కి కానీ, స్పాస్టిక్ సెంటర్కి కానీ, జనరిక్ మెడికల్ కానీ, వ్యాక్సినేషన్ క్లినిక్కి కానీ కొన్ని వందల మంది వస్తూ ఉన్నారు. వారందరి పరిస్థితి ఏంటి ఆలోచించారా? ఏ రోజైనా మీరు తెలుసుకున్నారా? మీ ఇన్స్టిట్యూషన్కి ఒక చిన్న ఇబ్బంది వస్తే మీరు ఎంత గిలగిల్లాడతారు? మరి పేదలకు ఉపయోగపడేది ఈ రోజు అర్ధాంతరంగా దాని మీద మీరు యాక్షన్స్ తీసుకొని మీరు గందరగోళం చేయాలనుకుంటే ఇది న్యాయమా? నెల్లూరు ప్రజలు మీరు చెప్పండి. మీ అందరికీ తెలుసు కదా ఎంత సర్వీస్ చేసిందో నెల్లూరు రెడ్ క్రాస్. అంత అర్జెన్సీ ఏముంది? ఎందుకు ఈ విధంగా చేయాలనుకుంటున్నారు? అయినా నేనేం ఉండాలని నేనేం కోరుకోవట్లేదు. నేను ఏ పని చేసినా పర్ఫెక్ట్గానే చేయాలనుకుంటాను. కాలేజ్ చూశాను, తర్వాత రెడ్ క్రాస్ చూశాను, తర్వాత టీచర్ ఎమ్మెల్సీగా చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు నాకు ఒక బాధ్యతని ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలన్నా కూడా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులో అడుగేస్తూ ప్రతిదాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అండగా ఉంటూ వారికి అన్నదమ్ముడులాగా నేను ఉండాలనుకుంటున్నాను. వారి కష్టాల్లో కష్టంగానే నడుస్తాను. నేనేం తప్పు చేశాను? ఎవరికైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి, పొలిటికల్ ఒపీనియన్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళు బయట చేసుకోవచ్చు. కానీ రెడ్ క్రాస్కి వచ్చేటప్పటికి ఒక ప్యూరిటీతో పనిచేస్తాం. ఈ రోజుకి కూడా మేము పదిహేను మంది కలిసే ఉంటాం. ఇప్పుడు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం. కాబట్టి ఇది మంచి సంప్రదాయం కాదని తెలియచేస్తా ఉన్నాను. వాస్తవాలు తెలుసుకోవాలి. మీకు అధికారం ఉందని, అధికారం చేతిలో ఉందని ఇష్టప్రకారం చేస్తారా? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా టీడీపీ చైర్మన్స్ చాలా దగ్గర ఉన్నారు, చాలా జిల్లాల్లో ఉన్నారు. నేను పేర్లు ఇప్పుడు చెప్పడానికి ఇష్టపడను, కానీ ఎవరిని కూడా ఏమీ డిస్టర్బ్ చేయలేదు, ఏం మాట్లాడలేదు. సరే, ఇక్కడ కూడా చేశారు, నేను దాన్ని కూడా కాదనట్లేదు, పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకోండి, ప్రజలే న్యాయం చెప్తారు. కానీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో రాజీనామా చేస్తామని అంటే కూడా నాకు ఎటు నేను సిటీ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈ విధంగా చేయడం అన్నది ధర్మం కాదు, న్యాయం కాదు, ఇది మంచి సంప్రదాయం కాదు అని నేను నారాయణ గారికి చెప్తా ఉన్నాను. నేను నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నాను, నేను ఈరోజు రాజీనామా చేస్తున్నాను చైర్మన్గా. నేనైతే మీకు భయపడి మాత్రం కాదు, రెడ్ క్రాస్ని రోడ్డులో పెట్టడానికి కానీ, రెడ్ క్రాస్ గురించి ప్రతి ఒక్కరు చిలవలు పలవలుగా మాట్లాడడానికి కానీ, రెడ్ క్రాస్ని ఏలెత్తి చూపించడానికి కానీ ఏ ఒక్కరికి అవకాశం ఉండకూడదు. సో నేను స్వచ్ఛందంగా నేను చైర్మన్గా నేను రాజీనామా చేసినా కూడా ఆ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో తలసేమియా చిన్నారులకు సంబంధించి మీ అందరికీ తెలుసండి, ఎన్ని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసి ఎంతమందికి మనం పునర్జన్మను కలిగించాం. ఈరోజు వాళ్ళందరి కోసం ట్వంటీ బెడెడ్ క్లినిక్ కడతా ఉన్నాం, ఒక బ్యూటిఫుల్గా కడతా ఉన్నాం. బ్లడ్ బ్యాంక్ని అద్భుతంగా రెనోవేట్ చేయబోతా ఉన్నాం. స్పాస్టిక్ సెంటర్కి ఒక మంచి ప్లే గ్రౌండ్ని రెనోవేట్ చేస్తూ ఉన్నాం. ట్వంటీ డేస్లో వాటన్నిటిని పూర్తి చేయాలి. నాకు సంబంధించి నేను ఫుల్ టైమ్గా దానికి సంబంధించి అవన్నీ కంప్లీట్ కావడానికి దానికి ఏదైనా సహా ఆర్థిక సాయం కానీ ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గర నేను కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా నారాయణ గారికి కూడా చెప్తా ఉన్నాను, మీ తరం కాదు రెడ్ క్రాస్ లాంటి స్వచ్ఛంద ఆర్గనైజేషన్స్ని మీరు ఇబ్బంది పెట్టడానికి కానీ, దాన్ని నేను ఒకవేళ చైర్మన్గా లేకపోయినా కూడా ప్రజలు ఎవరు ఊరుకోరు, అలానే రెడ్ క్రాస్ మెంబర్స్ ఎవరు కూడా సహించరని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మేనేజింగ్ కమిటీతో పాటు నేను నడుస్తాను. ఆ రెడ్ క్రాస్కు సంబంధించి నేను చైర్మన్గా ఉన్నా లేకపోయినా ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా రన్ కావడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని, దానికి సహకరిస్తానని కూడా నేను మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవి నా మీద ఏం తీసుకున్నా ఏం చేసినా నేను నేను భరించడానికి కార్యకర్తలకి నాయకులకి అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే రెడ్ క్రాస్ ఒక స్వచ్ఛంద సంస్థ కాబట్టి తెలుసో తెలియకో దాని గురించి న్యూస్ రన్ కావడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండడం, తర్వాత నేను సిటీ కాన్స్టిట్యున్సీలో ఫుల్ టైమ్గా నాకు అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అన్న ఆలోచనతో ఈ రాజీనామా చేయాలనే నిర్ణయం తీసేసుకోను నేను. అయితే జనవరి ఎండింగ్లో తీసుకోవాలనుకున్నాను. ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు కూడా అపార్థం చేసుకొని ప్రజలను కానీ అందరినీ కూడా ఒక కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితిలోకి వస్తుంది. నా వల్ల రెడ్ క్రాస్కి అలాంటిది రాకూడదు, మనం సర్వీస్ చేయాలనుకుంటే ఏ రూపంగానైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ రిజిగ్నేషన్ నేను చేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొకరు అడిగిన ప్రశ్న, ఇరవై రోజులు ఆగలేకుండా పోవడానికి కారణం ఏంటి అని, అది వాళ్ళకి తెలియాలి. ట్వంటీ డేస్ చెప్పింది, అది చెప్పి కూడా ఫోర్ డేస్ అయింది. ఈ ట్వంటీ డేస్లో ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అవుతాయని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి వాళ్ళు దానికి ఆన్సర్ చేయాల్సి వస్తుంది.
ఇలా జరుగుతుందని మీకు ముందే తెలుసా సార్? అంటే ఆల్రెడీ ముందే.
నేను డిసైడ్ అయ్యాను రాజీనామా చేయడానికి అని అంటున్నారు కదా.
రాజీనామా చేయాలా అనుకునింది దేనికంటే నేను పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతా ఉన్నాను. నాకు కొంచెం ఆరోగ్య పరిస్థితులు, అన్ని దగ్గరికి తిరగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఒక రైట్ పర్సన్ని చూస్ చేసుకుంటే నేను తప్పుకుంటానని చెప్పి గత రెండు నెలల నుంచి నేను వాళ్ళతో చెప్తా ఉన్నాను. కేవలం ఏంటంటే టైం స్పెండ్ చేయలేనేమో అన్న ఆలోచనతో మాత్రమే నేను ఆ నిర్ణయం.
మీరు ఇలా చెప్తున్నారు, మరి మరో పక్క ఏంటంటే ఇది రాజకీయ ఒత్తిడి, ఇలా నారాయణ సార్ ఇలా చెప్పారు కాబట్టి నేను రాజీనామా చేసేయాల్సి వస్తుందని అంటున్నారు.
డెఫినెట్గా ఆయన నా నా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రెషర్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. మెంబర్స్కి ఎలా మాట్లాడారు, వాళ్ళందరితో కూడా ఏ విధంగా మాట్లాడారు అన్నది నేను చెప్పాను. సరే, కారణాలు ఏదైనా కూడా ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్ రెడ్ క్రాస్ అన్నది. వాళ్ళు చేయడం కరెక్టా కాదా అన్నది మీరు నిర్ణయం చెప్పండి. నేను రిజైన్ చేయడానికి కారణమైతే మాత్రం నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకొని ఉన్నాను. దీని గురించి వా మధ్యలో వాళ్ళు ఇవన్నీ మాట్లాడడం కానీ, ఇంకొకరు దాని గురించి రెడ్ క్రాస్ గురించి రోజు న్యూస్లో రావడం కానీ నాకు మనసుకి ఇష్టం లేక నేను రిజైన్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ అందరూ కొనసాగమని కూడా ఇందాక చెప్పినా కూడా నేను మేనేజింగ్ కమిటీ మెంబర్గా మీతో పాటు ఉంటానే కానీ చైర్మన్గా మాత్రం రిజైన్ చేస్తానని చెప్పడం జరిగింది.
సార్, రాజీనామా చేయకుండా లీగల్గా ఫైట్ చేయొచ్చు.
లీగల్గా డెఫినెట్గా చేయొచ్చు వాళ్ళు, ఎందుకంటే ఇది elected body, managing committee members elect అయినారు, చైర్మన్ ఎలక్ట్ అయినాడు, కాబట్టి డెఫినెట్గా లీగల్గా ఫైట్ చేయొచ్చు. కానీ ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్లో మేము చే మీకు తెలుసో తెలియదనండి, అందరూ చైర్మన్స్ కొన్ని ప్రివిలేజెస్ తీసుకుంటారు. ఒక vehicle chairman vehicle, Red Cross చైర్మన్కి ఒక వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్ వాడుకుంటారు, లోపల కొన్ని ఫెసిలిటీస్ వాడుకుంటారు. నేను చెప్తాను, ఎక్కడా కూడా మొదటి నుంచి కూడా చైర్మన్ వెహికల్ అక్కడ ఉన్నా కూడా ఒక్క నిమిషం కూడా దాన్ని వాడనండి. ఒక్కరిని ఒక్కటి కూడా నేను కనీసం నేను వాటర్ కూడా నేనే తీసుకెళ్తాను, నా వాటర్ కూడా నేనే తీసుకెళ్తాను. ఎంత మనీనో నేను దానికోసం నేను స్పెండ్ చేస్తున్నాను. ఎవరైనా అక్కడ కన్సెషన్స్ అడిగితే కన్సెషన్ అక్కడ ఇవ్వడం వీలు కాకపోతే నేను మనీ పే చేశాను. ఎంతమందికి చేస్తుంటానో మీరే ఎంక్వైరీ చేయొచ్చు. అది బ్లడ్ బ్యాంక్లో కావచ్చు, క్యాన్సర్ హాస్పిటల్లో కావచ్చు, నేను మనీ పే చేస్తుంటాను. ఇట్లా దాంట్లో ఒక సర్వీస్ ఓరియంటెడ్గానే చేయడం జరిగింది. అటువంటి దాన్ని మనము ఈరోజు కామెంట్స్కి ఆస్కారం లేకుండా చేయడం జరుగుతుంది.
ఓకే.